హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ విడుదల చేసిన ప్రెస్ నోట్ అండి. దీని సమాచారం ఏంటంటే, Dsc పరీక్ష 2025 అనేది ఎలాంటి అపోహలకు గురి కాకుండా చాలా విజయవంతంగా, పారదర్శకంగా జరిపించారటండి. సోషల్ మీడియాలో వేదికగా వస్తున్న వదంతులు నమ్మొద్దు. వాస్తవాలు తెలియజేస్తున్నారు. ఏంటంటే, సాంకేతిక భద్రతతో కూడిన సిబిటి విధానం అంట. సాంకేతిక భద్రతతో నిర్వహించారంట. అదేంటంటే, కంప్యూటర్ ఆధారిత విధానంలో నిర్వహించబడింది. End to end encrypted paper delivery, real time server monitoring వంటి చర్యల ద్వారా ప్రశ్నాపత్రాల లీక్, ట్యాంపరింగ్కు ఎలాంటి అవకాశం లేదు. ప్రతి అభ్యర్థి ఇచ్చిన సమాధానం స్క్రీన్పై హైలైట్ అవుతుంది. కన్ఫర్మ్ చేసిన తర్వాతే నమోదవుతుంది. ప్రతి అభ్యర్థి చర్యలు సెకండ్ టు సెకండ్గా ఆడిటింగ్ సిస్టమ్ ద్వారా నమోదు చేయబడతాయి. ఇదండి ముఖ్యంగా ఏంటంటే, నిబంధనలకు అనుగుణంగానే పరీక్ష నిర్వహించారంటండి. ఇంకా ఏం చెప్తున్నారంటే, అత్యంత అనుభవజ్ఞులతో, పరిజ్ఞానంతో పరీక్ష నిర్వహించారట. కాఠిన్యత స్థాయిని బట్టి నార్మలైజేషన్ విధానం అమలు చేశారట. 10 సెషన్స్లో ఎస్జిటి వాళ్ళు మాత్రమే నిర్వహించారు కాబట్టి ఒకటి కంటే ఎక్కువ సెషన్లు పెట్టిన వాళ్ళందరికీ కూడా నార్మలైజేషన్ విధానంలోకి తీసుకొస్తారట. ఎందుకంటే అభ్యర్థులందరికీ సమాన అవకాశం కల్పించాలని. 3,36,000 మంది అభ్యర్థులు, 5,00,077 మంది దరఖాస్తులు వచ్చాయటండి. ఇదండి చెప్తున్నారు. Dsc మీద ఎవరైనా లేనిపోనివి చెప్తే అవి అపోహలు నమ్మొద్దు, అలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. ఇక్కడ కఠిన చర్యలు ఇగో ఇది మెగా Dsc 2025 GO MS number 15 and 16 19/4/2025 నందు స్పష్టంగా తెలియజేయబడింది. టెట్లో కూడా గతంలో నార్మలైజేషన్ చేశారటండి. 2019 స్పెషల్ Dscలో కూడా నార్మలైజేషన్ విధానాన్ని తీసుకొచ్చారట. రెస్పాన్స్ షీట్లపై అపోహలకు తావే లేదట. చుక్కలు వచ్చిన వాటికి తావే లేదు. మళ్ళీ ఒక అమ్మాయికి, ఒక డిజేబుల్డ్ క్యాండిడేట్కి చుక్కలు వచ్చే వరుసగా దానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. అవన్నీ కూడా వాళ్ళ తప్పిదం వల్లే వచ్చాయి. దీంట్లో Dsc నిర్వహణలో ఎలాంటి లోపం లేదు అని చెప్తున్నారు. దీని మీద ఎవరన్నా తప్పుగా ప్రచారం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం, క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. ఒకటి అర్థం కావట్లేదండి మరి నాకు ఇప్పుడు కూడా. ఒకసారి విజయవాడ వెళ్తే, విద్యాభవన్కి వెళ్తే ఒకసారేమో ప్రతిదీ కూడా రికార్డ్ అవుతుంది అని చెప్పారు, ఒకసారి రికార్డ్ అవ్వదని చెప్పారు. మరి రికార్డ్ అవుతుంది అని ఇంతలా చెప్పినప్పుడు ఆ అబ్బాయి ప్రసాద్ అనే అబ్బాయిది 160 బిట్లు పెట్టినందుకు గాను 150 పెట్టలేదు, 10 పెట్టినట్టు వచ్చింది కదండి. మరి అది వీడియో రిలీజ్ చేయొచ్చు కదా ప్రెస్కి. అలాంటి వీడియో రిలీజ్ చేస్తే అందరికీ పారదర్శకత తెలుస్తుంది కదా.
సరేనండి, ఎలాంటి తప్పులు జరగలేదు. సరేనండి, మీరన్నట్టే ఎలాంటి తప్పులు జరగలేదు, చాలా పారదర్శకంగా జరిగింది. మరి కేసులు ఎందుకు వచ్చినట్టు? 31 కేసులు ఎందుకు వేసినట్టు? ఇప్పుడు నార్మలైజేషన్ విధానం తప్పే లేదన్నారు. నీట్ మీద నార్మలైజేషన్ సుప్రీంకోర్టు రద్దు చేసింది. మరి అలాంటప్పుడు టెట్లో కూడా నార్మలైజేషన్ ఉండకూడదు కదా. నీట్ అనేది కూడా ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జాము, అలాగే టెట్ కూడా క్వాలిఫైయింగ్ ఎగ్జామే కదా. మరి దానికి నార్మలైజేషన్ ఎందుకు చేసినట్టు? అప్పుడు నార్మలైజేషన్ టెట్లో చేయకపోతే ఇప్పుడు డిఎస్సికి చాలామందికి అవకాశం వచ్చేది కదా. ఇంకొక మాట అండి, మరి పారదర్శకంగా జరిగినప్పుడు 2024లో ఫీజులు కట్టిన వాళ్ళకి ఇప్పుడు కూడా ఫీజులు కట్టక్కర్లేదు అన్నారు. మరి 2024లో అప్లై చేసిన వాళ్ళకి ఏజ్ అయిపోయింది అని చెప్పి ఇప్పుడు ఎందుకు అవకాశం ఇవ్వలేదు? అప్పుడు ఫీజులు కట్టిన వాళ్ళకి ఇప్పుడు ఆ ఫీజులు ఓకే అన్నప్పుడు, అప్పుడు ఫీజులు కట్టి అప్లై చేసిన వాళ్ళకి ఇప్పుడు ఏజ్ బార్ అయిపోయిందని వాళ్ళ ఫీజులు కూడా వెనక్కి ఇవ్వలేదు. మరి దీన్ని ఏమంటారు? మరి ఇలా ఏమన్నా అడిగితే క్రిమినల్ కేసులు అంటే మరి మేము ఎవరిని అడగాలి? మరి వీటికి కూడా సమాధానం చెప్పొచ్చు కదా. ఎవరైనా సరే, ప్రభుత్వం అయినా ఎవరైనా విద్యాశాఖ వాళ్ళైనా సరే ఇలాంటి వాటికి కొంచెం సమాధానం చెప్పండి సార్. ఎందుకంటే తెలియదు కదా, మాకు కూడా తెలుస్తుంది కదా అప్పుడు ఎలాంటి పారదర్శకతతో జరిగింది, ఎలాంటి లోపం లేదు అని మేము కూడా తెలుసుకోవడానికి ఇదైనా చెప్పొచ్చు కదా. ఇదన్నా చెప్తే మేము కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే పారదర్శకతతోనే జరిగింది అని చెప్పి కన్వీనర్ గారు చెప్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. ఎందుకంటే ఇప్పుడు అనుమానాలు, డౌట్లు ఉంటాయి కదండి, అవి నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది కదా. మరి ఇవి కూడా నివృత్తి చేయండి సార్. నివృత్తి చేస్తే మేము తిరిగి మాట్లాడం కదా. అది కూడా పత్రికాముఖంగా మీకు చాలా ఉన్నాయి కదండి, సోషల్ మీడియాస్ ఉన్నాయి కదా. ఈ మాధ్యమాల్లోని ప్రభుత్వ మాధ్యమాల నుంచి, సోషల్ మీడియా నుంచి ఆ ప్రసాద్ అన్న అబ్బాయి పేపరు నిజంగానే అబ్బాయి సేవ్ నెక్స్ట్ చేయకుండా ఒక బిట్ తర్వాత ఒక బిట్ చేసుకుంటూ వెళ్ళిపోయాడా అనేది ఒకసారి అది కూడా పెట్టండి సార్. అది రిలీజ్ చేయొచ్చు కదా. మరి ఆ అబ్బాయి మొన్న విద్యాభవన్కి కూడా వచ్చి మాట్లాడాడు కదా. ఒక అమ్మాయి డిజేబుల్డ్ క్యాండిడేట్ కూడా, ఆ అమ్మాయిది కూడా అలాగే వచ్చి ఒక 40 బిట్ల వరకు అని చెప్పింది కదా. మరి పారదర్శకతతో జరిగితే అవి కూడా రిలీజ్ చేయండి సార్. రికార్డ్ వైజ్గా రిలీజ్ చేయండి. రిలీజ్ చేస్తే అవి కూడా చూస్తే అవును ఓకే ఈ అబ్బాయి ఇలాగే చేశాడు అనుకుంటాం కదా. అప్పుడు మిమ్మల్ని మేము తప్పు పట్టం కదా. అప్పుడు మీరు ఎవరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవసరం లేదు కదా. కాబట్టి ఇది కూడా ఒకసారి ఆలోచించండి.